ఈరోజు దేవుని వాగ్దానము దేవునితో ప్రతిదినండ్ అందరు బాగున్నారండి ప్రార్థన చేసుకున్నారా ఇలాగ ప్రతి ఉదయం కూడా దేవుని వాగ్దానాన్ని మీరు వింటూ అని ఎందుకని ఆశిస్తూ ఉన్నాను ఈ రోజు వాగ్దానం మనం చూసుకుంటే నహుము గ్రంథం ఒకటో అధ్యాయం ఏడో వచ్చినంలో దేవుని సెలవు ఇస్తున్నదన్నమాట ఏంటంటే యహో ఉత్తముడు శ్రమ దిన ముందు ఆయన ఆశ్రయదుర్గము తన ఎంతో నమ్మకించు వారిని ఆయన ఎరుగును గమనించండి యహోవా ఉత్తముడు అంట గమనించండి ఇంకో వాక్యం కూడా ఉంది కదండి యహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకుని గమనించండి మన శ్రమ దినాల్లో మన ఇబ్బందుల్లో మన కష్టాల్లో దేవుడు ఉత్తముడుగా ఉన్నాడంట మన శ్రమ దినాల్లో మనతో ఉన్న వారు ఉత్తరవాదులకు ఉంటారేమో తీవ్రవాదులకు ఉంటారేమో కానీ మన శ్రమ దినాల్లో మన దుఃఖ దినాల్లో మనము ఉన్న సమయాల్లో మనం పడిపోయిన సమయాల్లో దేవుడు ఉంటాడంటే ఉత్తముడుగా ఉంటాడు ఉత్తముడు అంటే ది పర్ఫెక్ట్ మ్యాన్ ఉత్తముడు అంటే అదే కదండి ది పర్ఫెక్ట్ అన్నిట్లో మనల్ని శ్రమదినందు మనకు ఆయన ఆశ్రయ ఆశ్రయర్పంగా ఉంటాడంట గమనించిన మన శ్రమ దినాల్లో మనతో పాటు ఉన్నవారు ఆశ్రయంగా లేకపోవచ్చేమో నిరాశ స్థితిలో మనం ఉంటాం మన ఇంకా మన ఆశలు మన కోరికలన్నీ చనిపోయిన స్థితిలో ఉంటాయేమో కానీ ఈ దేవుని వాక్యం సెలవుస్తున్నది ఏంటంటే దేవుడు అంట మనకు ఆశ్రయదు దుర్గంగా ఉంటాడంట మన శ్రమ దినాల్లో మనతో పాటు ఉన్న మనుషులు మన శ్రమ దినాల్లో ఆశ్రయదు దుర్గంగా లేకపోవచ్చేమో మనకు సహాయం చేయలేని స్థితిలో ఉండొచ్చేమో మనతో పాటు ఉండొచ్చు లేకపోవచ్చేమో కానీ దేవుడు ఉత్తముడు కదా ఉత్తముడుగా ఉన్న దేవుడు మన శ్రమ దినాల్లో అయినా ఆశ్రయదుర్గంగా ఉంటాడంట అలాగనే తన ఎందు నమ్మక ఉంచే వారిని ఆయన ఎరుగును ఆయన ఎరుగుతాడంట అంటే ఆయన దృష్టిలో మనం ఉంటాం ఆయన చూపులో మనం ఉంటాం ఆయన తలంపులో మనం ఉంటాం ఎప్పుడైతే మన శ్రమ దినాల్లో దేవుణ్ణి ఎప్పుడైతే ఎదుగుతామో ఉత్తముడని ఎతకాలి దేవుణ్ణి రుచి చూడాలని ఎతకాలంట దేవుడు ఉత్తముడు కనుక మన శ్రమ దినాల్లో ఆయన మనకు ఆశ్రయ దుర్గంగా ఉంటాడు ఆయన సన్నిధి మనకి ఆశ్రయపూర్వం ఉన్నదంట ఆశ్రయపురం అంటే మనకు లేని వారికి ఆశ్రయంగా ఉండేదని అని అంటారు అలాగనే మన శ్రమ దినాల్లో మన ఇబ్బందుల్లో దేవుడు మనకి ఉంటాడు కాబట్టి దేవుడు ఉత్తముడు కనుక ఆ ఉత్తముడైన దేవుడు మన శ్రమ దినాల్లో మనకి సహాయంగాను అలాగనే మన శ్రమ మనుషుల్ని మనుషులను కన్నా మన శ్రమ మన శ్రమ దినాల్లో దేవుని వెతకాలి దేవుని వెతకాలి కాబట్టి ప్రతి దినం కూడా ఈ వాగ్దానాన్ని వెంటనే మీరందరూ కూడా ఆశ్రదింపబడుతున్నారని ఎంతగా ఆశిస్తూ ఉన్నారు కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా మన శ్రమ దినాల్లో దేవుడు ఉత్తముడు గాను మన శ్రమ దినాల్లో దేవుడు మనకి సహాయం గాను మన శ్రమ దినాల్లో దేవుడు మన ఆశ్రయ దుర్గంగాను ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది కాబట్టి ఈ వాగ్యం ద్వారా మీరందరూ కూడా ఆస్వాదింపబడ్డారని అందుకని ఆశిస్తూ ఉన్నాను ఈ వాగ్దానం దేవుడు దాన్ని ఆస్వాదించిన గాక ప్రార్థన చేసుకుందామా కృపాశక్త సంప్రదాయ స్థో ఈ వాక్యం సెలవు ఇచ్చిన ప్రకారం అయ్యా నీవు మాకు తండ్రి సహాయముగాను కేడముగాను దుర్గముగాను ఉన్నావు తండ్రి అలాగనే ఏసీయా నీవే మాకు ఆశ్రయరంగంగా ఉన్నావు మా శ్రమ దినాల్లో నీవే మాకు తోడుగా ఉన్నావు తండ్రి నిన్ను వెతుకుతూ వస్తున్న వారిని నీవు ఎరుగుతావని నిన్ను ఆశ్రయించిన వారిని నీవెరుగుతావని తన నిన్ను వాక్యం సెలవు ఇచ్చిన ప్రకారం ఈ వాగ్దానం వారందరూ కూడా నీ వాక్యం ద్వారా నీ వాగ్దానం ద్వారా ఆస్వాదింపబడ్డారని ఎంతగానో ఆశిస్తూ ఉన్నాను నీ బిడ్డల్ని దీవించి ఆస్వాదించండి నీవే తోడుగుండండి తండ్రి ఎ నీవే ఆశ్రయముగాను నీవే దుర్గముగాను ఉండి మీరే ముందునే నడిపించమని ప్రార్థిస్తూ మీకే స్థుతిగణత మహిమ ప్రభావం చెల్లిస్తూ నజరుడు ఏ సుక్రీస్తున్నా ములో అడిగి వడుపున్నాను తండ్రి ఆమె క్రైస్త